Hello guys, welcome back to our channel Kunta pranks. ఇలా మ్యాటర్ ఏంటంటే, నేనైతే ఇన్స్టాలో కూడా అయితే రీల్ ఒకటి పోస్ట్ చేసిన HELP చేద్దామని. దానికైతే ఎవరు రెస్పాన్స్ కాలే. అక్క జనరల్ అయితే ఎవరు రెస్పాన్స్ కాలే. రెస్పాన్స్ కాలే కాబట్టి నాకైతే కొంచెం ఈ రెస్పాన్స్ అంటే ఎట్లా అంటే, నాకు హెల్పింగ్ చేద్దామని అనుకున్నా, కానీ ఎవరికైతే HELP లేదు కావచ్చు. అందుకోసం నేను ఏమనుకుంటున్నా అంటే, బయట ఎవరికైనా పేదవాళ్ళకి ఎవరికైనా ఇద్దాం, హెల్పింగ్ చేద్దామని అనుకుంటున్నా. ఏదైనా వస్తువులను కొనిద్దాం అనుకుంటున్నా, లేకుంటే డైరెక్ట్ money అని ఇద్దాం అనుకుంటున్నా. అందుకోసమని వీడియో తీస్తున్నా. నా ఇన్స్టా ఐడి వచ్చేసి Kunta official. ఏంటంటే ఇది ఎందుకు తీస్తున్నా అంటే, ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, HELP చేద్దామని. ప్రతి ఒక్కరైతే ఫాలో అవ్వండి. ప్లస్ ఇంకోటి అంటే యూట్యూబ్ అయితే Kunta pranks సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి FRIENDS. ప్లస్ లైక్ అయితే పక్కా మర్చిపోకండి, ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, మంచిగా చేద్దాం అనుకుంటున్నా. అందుకోసమని ఇది వీడియో తీస్తున్నా. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ HELP చేస్తా అంటే HELP చేస్తా, చూపెడతా మీకు కూడా. HELP చేసి ఎవరికి ఇస్తా ఏందనేది ఇస్తా. మాకైతే పక్కా సపోర్ట్ చేయండి గాయస్, ప్లీజ్. పక్కనైతే ఒక అమ్మ ఉన్నది, ఆ అమ్మకైతే ఇప్పుడు అడుగుదాం. అమ్మని ఎటు పోతున్నావు అమ్మా? ఎటు పోతున్నావు? అన్న తిన్నావా? అన్న తిన్నావా? ఎక్కడ ఎవరు? ఎవరు వస్తున్నావా? గిరిగారు కదా కొడుకు కాళ్ళు ఎక్కడ పడిపోయినాయా? ఏమైంది? కాళ్ళని పాపం ఎర్రగా అయినాయి అమ్మాయి.
మంచిని ముట్టుకోకు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. తిన్నావా మరి? ఏమన్నా తిన్నావా? బాధపడతా
తింటా తింటా నాయన, తింటా నాయన.
తింటావా? తాగిపోతే తాగుతావా? జ్యూస్ తాగిపోయాను.
నాయన మన దేవుడు.
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా మన బాస.
ఏం కాదు ఏం కాదు, ఇగో
నాయన నీ బాయ్ నాయన నీ బాధ్యతలు మాట్లాడు ఓ నాయన ఓ నాయన దేవుడు నన్ను చెప్పు మళ్ళీ నాకు బాధ్యత నాయన
ఇన్నే ఇన్నే కలుతుంది కలుతుంది, మళ్ళీ కలుతా. ఏం కాదు, మళ్ళీ కలుతూ. ఏం కాదు ఏం కాదు, అర్థం కాదు.
నా కొడుకు అన్నాడు నా కొడుకు అన్నాడు వచ్చినప్పుడు ఐదు వందలు చెప్పున్నా వంద రూపాయలు కానీ కొడుకు బాధ్యత
తాగు తాగు, ఖర్చు పెట్టకు, తిను మంచి ఏమన్నా ఎండాకాలం.
ఆయన మందులు తెచ్చుకుంటా కాళ్ళకి మందులు తెచ్చుకుంటా ఎంత
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, చూపెట్టుకో చూపెట్టుకో. ఇద్దాగు ఇద్దాగు, అరే కూర్చో అరే కూర్చో. ఆ ఏమన్నా ఖర్చు పెట్టకు, మంచిగా ఏమన్నా చూపెట్టుకో, పెట్టు.
నాకు మళ్ళీ బంగారు నాయన
మళ్ళీ వస్తా నీ దగ్గరికి వస్తా. ఏంటో నువ్వు? సరే ఓకే, సరే రైట్, మరి కలుద్దామా? బాయ్.
నాయన నువ్వు నాయన అనుకుంటావా డాడీ అనుకుంటావా?
ఏ ఓకే ఓకే, అమ్మ అమ్మ ఓకే ఓకే, నా పేరు అరుణ్.
నీ పేరేంటి? అరుణ.
ఓకేనా? Right bye.
నాయన నాయన
తాగు తాగు తాగు. ఓకే.
బాయ్ బాయ్.
ఏ మళ్ళా కలుతా నీకు, మళ్ళా కలుతా, ఓకేనా? మళ్ళా కలుతా, సరేనా? అత్త నీకు మళ్ళీ నీకు అది. సరే.